ప్రస్తుతం క్యాన్సర్ అనేది ఒక సాధారణ వ్యాధిగా మారింది. తాజా పరిశోధన ప్రకారం ప్రతి 9 మంది భారతీయుల్లో ఒకరు తమ జీవితంలో ఏదో ఒక దశలో క్యాన్సర్కి గురయ్యే అవకాశం ఉంది. ఇక అమెరికన్ క్యాన్సర్ సొసైటీ తాజా నివేదిక ప్రకారం 18 నుండి 25 ఏళ్ల మధ్య వయసు వారిలో క్యాన్సర్ కేసుల సంఖ్య పెరుగుతోంది. ముఖ్యంగా బ్రెస్ట్, కొలట్రాక్టల్, ప్యాంక్రియాటిక్, యూటిరిన్ వంటి క్యాన్సర్ 50 సంవత్సరాల లోపు వయసు ఉన్నవారిలో ఎక్కువగా పెరుగుతున్నట్లు నివేదికలు సూచిస్తున్నాయి. క్యాన్సర్ నిరోధక వ్యవహారాలపై శాస్త్రవేత్తలు ఇంకా పరిశోధనలు చూస్తూనే ఉన్నారు. అయితే నిపుణుల అభిప్రాయం ప్రకారం కొన్ని జీవనశైలి అలవాట్లు క్యాన్సర్ రిస్క్ను మరింత ప్రభావితం చేస్తాయని చెబుతున్నారు. ఈ అలవాట్లకు దూరంగా ఉండటం ద్వారా క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించవచ్చు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక క్యాన్సర్ రిస్క్ పెంచే జీవనశైలి అలవాట్లు: తంబాకు, ధూమపానం. ధూమపానంతో అనేక రకాల క్యాన్సర్లు సంబంధం కలిగి ఉన్నట్లు తెలిసింది. నోరు, గొంతు, వాయిస్ బాక్స్, ప్యాంక్రియాటిస్ వంటి క్యాన్సర్లు ఈ అలవాటు కారణంగా వస్తాయని నిపుణులు చెబుతున్నారు. ఇక తంబాకును వాడడం నివారించడం క్యాన్సర్ను నిరోధించడానికి ఒక అద్భుతమైన మార్గం. శారీరక శ్రమ కోలన్ మరియు బ్రెస్ట్ క్యాన్సర్ల సంభవాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ఇక అనారోగ్యమైన ఆహారం. అనారోగ్యకరమైన ఆహారం తినడం ద్వారా క్యాన్సర్ పూర్తిగా నివారించలేము, కానీ ప్రమాదాన్ని తగ్గించవచ్చు. ఎక్కువగా కూరగాయలు, పండ్లు తీసుకోండి. ఎక్కువగా చక్కెర, కొవ్వు, క్యాలరీలు ఉన్నటువంటి ఆహారాలు తగ్గించండి. Trans fats, red meat, fresh మాంసం, రీఫైన్డ్ కార్బ్స్ మరియు తగ్గించాలని వారు కూడా నిపుణులు చెప్తున్నారు. ఇక మీడియం అండ్ రైట్, ఉదాహరణకు sea food, plant based foods అనుసరించే వ్యక్తులు బ్రెస్ట్ క్యాన్సర్కు తక్కువగా గురవుతారు. అలాగే మద్యం మితంగా తీసుకోవాలి. మద్యం అనేక రకాల క్యాన్సర్లకు, ముఖ్యంగా కాలేయం, కిడ్నీ, నోరు, గొంతు, కొలాన్, బ్రెస్ట్ క్యాన్సర్లకు సంబంధించి రిస్క్ పెంచుతుంది. ఇక సూర్యరశ్మి నుంచి రక్షణ. తాజా అధ్యయనాల ప్రకారం స్కిన్ క్యాన్సర్ అనేది అత్యంత సాధారణమైన క్యాన్సర్. ఎక్కువ సమయం సూర్యరశ్మిలో ఉండకండి. సూర్యరశ్మి అంటే ఉదయం 10 నుండి సాయంత్రం 4 గంటల వరకు చాలా దుర్భరంగా ఉంటుంది. ఆ సమయంలో ఎండలో తక్కువగా ఉండాలి. ముఖ్య గమనిక ఏంటంటే ఈ కథనం ఇంటర్నెట్లో అందుబాటులో ఉన్న సమాచారం ఆధారంగా మాత్రమే ఇచ్చింది. chattam tv దీనిని ధృవీకరించడం లేదు. ఆరోగ్య సమస్యల నివారణకు సంబంధిత వైద్య నిపుణుల్ని సంప్రదించడం ఉత్తమం.